Bigg Boss Telugu season eight చివరి అంకానికి చేరుకుంది. అంతేకాదు, ఫైనల్ సమీపిస్తున్న కొద్దీ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. హౌస్ లో ఉన్నవారిలో టైటిల్ ఎవరిని వరిస్తుందో అనే ఆసక్తి ఆడియన్స్ లో నెలకొంది. ఇప్పటికే Avinash ticket to finale task గెలిచి గ్రాండ్ ఫినాలేకి అర్హత సాధించాడు. తాజాగా టేస్టీ తేజ, పృథ్వీ ఎలిమినేట్ అయ్యి బయటకొచ్చారు. ఇక హౌస్ లో నిఖిల్, ప్రేరణ, విష్ణుప్రియ, నబీల్, గౌతమ్, రోహిణి, అవినాష్ మిగిలి ఉన్నారు. వీరిలో విజేత ఎవరనేది చెప్పడం కష్టం. కానీ నిఖిల్, గౌతమ్ గట్టిగా ట్రై చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో బిగ్ బాస్ దిమ్మ తిరిగి ట్విస్ట్ ఇచ్చారు. పద్నాలుగో వారం హౌస్ లో ఒక్క అవినాష్ తప్ప మిగిలిన వారంతా నామినేషన్ లో ఉంటారని బిగ్ బాస్ ప్రకటించారు. అవినాష్ మాత్రం టికెట్ టు ఫినాలే టాస్క్ గెలిచాడు కాబట్టి అతడికి మినహాయింపు ఉంటుంది. ఆడియన్స్ నిర్ణయం ప్రకారం మిగిలిన సభ్యులంతా నామినేషన్ లో ఉంటారని తెలిపారు. దీంతో ఈ వారం నామినేషన్స్ నుంచి బయటపడడానికి ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందే. ఇక ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చిన తేజ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. టైటిల్ ఎవరు గెలుస్తారో తన అభిప్రాయం చెప్పాడు. అయితే తేజ కమెంట్స్ ఆడియన్స్ ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. తేజ మాట్లాడుతూ సీజన్ ఎయిట్ టైటిల్ ని గౌతమ్ గెలవబోతున్నాడు అని తెలిపాడు. గౌతమ్ గేమ్ దగ్గరుండి చూసా. గ్రాండ్ ఫినాలేలో టైటిల్ ఎగరేసుకుపోయేది అతడే అనేది తన స్ట్రాంగ్ ఫీలింగ్ అని తేజ తెలిపారు. హౌస్ లో గ్రూప్ గేమ్స్ జరుగుతున్నాయి. ఆ గ్రూప్ గేమ్స్ ని రెచ్చగొట్టింది తేజ అని అభిప్రాయం ఉంది. తాజాగా దానికి సమాధానం ఇస్తూ ఫస్ట్ వాయిస్ రేస్ చేసింది తనే అని తేజ తెలిపాడు. గ్రూప్ గేమ్స్ ని రెచ్చగొట్టడానికి అయితే ఆ మాట అనేవాడిని కాదు అని తెలిపాడు. ఇక నిఖిల్, ప్రేరణ, విష్ణుప్రియ, అవినాష్ ఇలా ఎవరికి వారే టైటిల్ పై ధీమాగా ఉన్నారు. మరి సీజన్ ఎయిట్ టైటిల్ ఎవరిని వరిస్తుందో చూడాలి.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.